సర్పంచ్గా గెలిస్తే అహర్నిశలు అభివృద్ధికి కృషి చేస్తానని సనుగుల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బొడిగె లావణ్య అనిల్ గౌడ్ అన్నారు. సనుగుల సర్పంచ్ పదవి కోసం నామినేషన్ వేసి మంగళవారం గ్రామంలో తన ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనుగుల గ్రామ అభివృద్ధి కోసం ప్రభుత్వ వైప్ ఆది శ్రీనివాస్ సహకారంతో నిధుల మంజూరుకు కృషి చేస్తానని, సీఎం రిలీఫ్ ఫండు, ఎల్ఓసీల మంజూరు, ఇందిరమ్మ గృహాల మంజూరు తదితర వాటి కోసం పనిచేస్తూ పేద వర్గాలకు అండగా ఉంటానన్నారు. ఇక నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని, సర్పంచ్గా ఒకసారి అవకాశం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఒకతాటిపై ఉంటూ తనకు మద్దతు తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
సనుగుల గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కరించి నేను ఇక్కడ సనుగుల గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆదిశీనన్న బలపరిచిన వ్యక్తిగా పోటీ చేస్తున్నాను. దయచేసి అందరూ నాకు సహకరించి నాకు భారీ మెజార్టీతోటి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. సీనన్న ఆధ్వర్యంలో ఎలాంటి పనులున్నా సీనన్న గారి సహకారంతో నేను ఏ పనైనా చేయగలను. దయచేసి అందరూ సహకరించగలరు.